మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు కృష్ణసాగర్ గారు. కృష్ణసాగర్ గారు sagar snake society అనే సంస్థను స్థాపించి జనావాసాల్లోకి పాములు, విషసర్పాలు ఏమైనా వస్తే గనక వాటిని పట్టుకొని సేఫ్గా ఫారెస్ట్ ఆఫీసర్స్కి అప్పగించి వాటిని మళ్ళీ అడవిలో వదిలేసే పని చేస్తూ ఉంటారు. ఓకే, ఒక మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. దాంతోపాటు చెట్లు విరివిగా ఉండాలి, చెట్లు బాగుంటేనే వర్షాలు కూడా బాగా పడతాయి, బాగా పడితే పంటలు బాగా పండుతాయి అనే ఉద్దేశంతో సో మొక్కలు నాటే కార్యక్రమం కూడా ఆయన తీసుకున్నారు. ఇంకా ఇలాంటివి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నారు. సో వారిని ఈరోజు మనం ఇంటర్వ్యూ చేద్దాం. కృష్ణసాగర్ గారు, నమస్తే సార్.
హాయ్. నమస్తే అండి.
సో మీకు sagar snake society ఎప్పుడు స్థాపించారు సార్? ఇది
అంటే ఇది స్థాపించి దాదాపు అంటే 11 సంవత్సరాలు అవుతుంది. 11 సంవత్సరాలు.
11 సంవత్సరాలు. అంటే ఈ పాములు, విషసర్పాలు జనావాసాల్లోకి వస్తే ప్రజలకు ఇబ్బందికరం కాబట్టి వీటిని, అవి కూడా జీవులే, అవి కూడా ప్రాణులే కాబట్టి సో అవి ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచే కార్యక్రమం మీరు తీసుకున్నారు. ఈ ఆలోచన అసలు ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది మీకు?
అవి ఎక్కడ ఉంచాలో కాదండి, వాటి ప్లేస్లోకే మనం వచ్చినాం. అవి మన దగ్గరకు రావట్లేదు. వాళ్ళు అవి నివసించేటువంటి ప్రాంతాలకే మానవులు వెళ్తున్నారు, మనుషులు వెళ్తున్నారు అనమాట.
ఓకే, అంటే చెట్లు పుట్లు ఉన్న కొట్టేసి మనం ఇల్లు కట్టించుకుంటున్నాం.
కొట్టేసి ఇవన్నీ రియల్ ఎస్టేట్ ఇవన్నీ చూస్తున్నాం కదా. చిన్న ఊర్లు అంతగా పెద్ద మహానగరాలు అయిపోతున్నాయి. రోజు రోజుకి జనాభా పెరిగిపోతుంది. వాటి వల్ల వాటికి ఆవాసాలన్నీ కూడా చెదిరిపోయి అవన్నీ కూడా మన ప్రాంతాల్లోకి వస్తున్నాయని అనుకుంటాం. కానీ ఇవన్నీ కాదు, మన అవసరానికి మనము ఆ ఫారెస్ట్ అంతా నరుక్కుంటూ వేసేసి, ఆ చెట్లను కొట్టేసుకుంటూ, పుట్టలను వేసుకుంటూ జనారయాన్ని అంతా కూడా మనం నాశనం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మానవాళికి ముప్పే అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ముఖ్యంగా భూమి మీద మనకంటే ముందుగా జీవరాశులే జన్మించినాయి. వాటి క్రమంలోనే మనం కూడా ఈ భూమి మీద ఉద్భవించడం జరిగింది. కాబట్టి మనకంటే ముందుగా వాటికి ఎక్కువ హక్కు ఉందని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. ఇది 100% కూడా అందరూ ఒప్పుకోవాల్సిన విషయం.
ఓకే.
ఎందుకంటే భూమి మీద ఫస్ట్ పుట్టినవే జీవజాలాలు కాబట్టి వాటికే హక్కు ఉంది మొదలు.
11 ఏళ్ల క్రితం మీకు ఆలోచన వచ్చింది, వీటిని పట్టుకోవాలి, మళ్ళీ సురక్షితంగా వాటిని అక్కడే వదిలేయాలని.
అవును.
తర్వాత మీ జర్నీలో మీ అనుభవాలు ఒకసారి చెప్పండి. అంటే పాములు పట్టుకునే విషయానికి సంబంధించి చాలామంది భయపడతాం. మా అలాంటి వాళ్ళు అయితే మొత్తం కిలోమీటర్ పారిపోతాం పాము వచ్చిందంటే. మీ అంటే అట్లా ఒక భయం అట్లాంటిది ఏమి లేకుండా, ఒక జంకు లేకుండా ఎట్లా ఈ కార్యక్రమం తీసుకున్నారు మీరు?
భయం అంటే నాకు మీకు సేమ్. ఎందుకంటే దానికి కోపం వచ్చినప్పుడు నిన్ను నన్ను ఇద్దరిని ఒకటేలాగా ట్రీట్ చేస్తుంది. కాకపోతే వాటికి హామ్ చేయొద్దని ఒక ఉద్దేశంతోనే వాటిని ఏ విధంగా పట్టాలి, వాటిని ఏ విధంగా రక్షించాలి, మానవాళి బతికి ఉండాలంటే ఈ పర్యావరణ పరిరక్షణలో ఉండవలసినటువంటి పంచభూతాలు ఏవైతే ఉన్నాయో గాలి, నీరు, నిప్పు, వాయు, ఆకాశం, భూమి, ఇలాంటివన్నీ కూడా సమాంతరంగా బ్యాలెన్సింగ్గా ఉంటేనే మానవుడు జీవించడానికి ఆస్కారం ఉంది. అందులో భాగంగానే ఈ వన్యప్రాణులు కానివ్వండి, చెట్లు కానివ్వండి, పక్షులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఉంటేనే మనం జీవించడానికి ఆస్కారం ఉంది. ఇందులో ఏవి కూడా తక్కువ ఎక్కువ అయిపోయినా కూడా మానవాళికే ప్రమాదం ఏర్పడుతుంది.
అంటే ఈ 11 సంవత్సరాల మీ అనుభవంలో మీరు పట్టుకున్న అతిపెద్ద పాము ఏంటిది?
కొండ చిలువ.
కొండ చిలువ. ఎక్కడా, ఎప్పుడు?
కొండ చిలువ అంటే అది మేము వెల్టూరు గ్రామం అని ఉందండి. అక్కడ దాదాపు అంటే అది ఒక 15 ఫీట్ల పొడవు ఉంటుంది.
దాదాపు ఒక 30 కేజీల వరకు ఉంది. 30 కేజీల వరకు ఉంది.
అబ్బా!
అవలీలగా ఒక మనిషిని కూడా తినేంత శక్తి ఉంటుందన్నమాట పాము.
అంటే మనుషులు కూడా మింగేసే అంత.
మింగేసాను అంటే అది చంపదు.
హ్మ్.
వాటి దగ్గరికి ఎవరైనా వెళ్ళి దానికి హామ్ చేస్తున్నారంటే మనిషిని చుట్టేసుకొని, అది దానికి మనిషి అని ప్రత్యేకంగా అది ఏమనుకోదండి.
హుహు.
అది మనం కూడా వాటికి ఒక జంతువే.
హ్మ్.
యాక్చువల్గా ఈ భూగోళం మీద ఉండేటువంటి అన్ని జీవరాశుల్లో మనం కూడా ఒక జీవరాశి.
హ్మ్.
మనం మనిషి అని
ఓకే. ఆ జీవరాశి వల్ల మనకి ఇబ్బంది అనుకుంటే గనుక అది మింగే ప్రయత్నం చేస్తది.
మనం మనిషి అని మనం అనుకుంటున్నాం, కానీ వాటి దృష్టిలో మనం కూడా జంతువే.
హ్మ్. జంతువే.
అన్ని జంతువుల్లాగా కూడా మనం కూడా ఒక జంతువుగానే పుట్టినాం కాబట్టి వాటికి మనిషి అనే తేడా అయితే ఏముండదు అనమాట.
అవును. ఓకే. సో, చాలా పెద్ద పామును పట్టుకున్నారు అదైతే. మీకు కొంత దాన్నేమంటారు, పట్టుకోవటంలో ఇబ్బంది కలిగే పరిస్థితి ఎప్పుడన్నా ఎదురైందా? అంటే చాలా కష్టం ఈ ఈ పాముని పట్టుకునే ఇలాంటి పరిస్థితి ఏమన్నా వచ్చిందా ఎప్పుడన్నా?
చాలా సందర్భాలు అంటే ఒకసారి మనం అనుకున్న టాస్క్ ఒక దగ్గరికి టాస్క్ వెళ్ళినప్పుడు అది ఈజీ అవుతుంది అనుకుంటాం, కానీ అక్కడ హార్డ్ అయిపోతుంది.
హ్మ్.
ఒక దగ్గర హార్డ్గా ఉంది ఇది చేయగలుగుతాం అన్న టైంలో అది సులువు అవుతుంది.
హ్మ్.
అది మనం ఎప్పుడూ అంచనా వేయలేము.
హ్మ్.
ప్రమాదం ఎటు నుంచి వస్తుందో నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేను.
హ్మ్.
ఎందుకంటే పాము కదా అండి, వాటికి ఎప్పుడు కోపం వస్తుందో ఎప్పుడు మామూలుగా ఉంటుందో మనకు తెలియదు అనమాట.
హ్మ్.
కాబట్టి
అంటే మీరు ఎక్కువ శ్రమ పడ్డ.
శ్రమ పడడం అంటే ఏం లేదు, పాము మనకు దొరకపోవడం వల్లే శ్రమ. ఎందుకంటే ఎక్కడన్నా హోల్స్లో ఇరుక్కుపోవడం కానీ, లేదంటే అది నాకంటే ఎక్కువ బలంగా ఉండి మేము మా దగ్గర ఉండేటువంటి తక్కువ మంది పిల్లలు వెళ్ళినప్పుడు అలాంటి సందర్భంలో కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కువ అంటే నాకు చాలా మటుకు పాములు కరవడం, ఆ టైంలో కొద్దిగా ఇబ్బంది పడడం, కొద్దిగా భయం వేయడం, తర్వాత ఇంజెక్షన్స్ తీసుకోవడం, మళ్ళీ రొటీన్ మళ్ళీ వెళ్ళడం, ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. కరిచిన సందర్భాలున్నాయి మీకు. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు సార్ పట్టేటప్పుడు?
పట్టేటప్పుడు నా ఏకాగ్రతను ఎప్పుడు కూడా నేను చాలా దగ్గరగా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే పాము పట్టేటప్పుడు దాదాపు అంటే పక్కన ఒక 20-30 మంది కూడా రావచ్చు. మనం పడుతుంటే మనల్ని డిస్టర్బ్ చేయొచ్చు, పాముని డిస్టర్బ్ చేయొద్దు. మనం పడుతున్నప్పుడు వాళ్ళు ఫోటోలు తీయడం, సెల్ఫీలు తీయడం, తర్వాత అది ఏం పాము అని నన్ను అడగడం, అది విషం ఉన్నదా విషం లేదా అని మనం క్వశ్చన్ చేయడం, వారికి మనం ఆన్సర్ ఇచ్చే క్రమంలోనే అది మనం బయట చేయడం, ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నేను ఎప్పుడు కూడా పామును బట్టి సమయంలో మాత్రం నా ఏకాగ్రతను మాత్రం పాము మీదనే పెట్టుకుంటా.
హ్మ్.
పాము నన్ను బైట్ చేయాలని పాయింట్ ఆఫ్ సెకండ్లో ఆలోచన చేస్తుంది, కానీ నేను అంతకు రెట్టింపు ఆలోచనతోనే నేను పామును పట్టడానికి ప్లాన్ చేసుకుంటాను.
హ్మ్. హ్మ్. మీరు వెంట ఎప్పటికప్పుడు విరుగుడు ఇంజెక్షన్స్ ఇవన్నీ పెట్టుకుంటారా?
లేదండి, అది కేవలం డాక్టర్ గారి పర్యవేక్షణలోనే జరగాలి.
హ్మ్.
అది కూడా పేషెంట్ కండిషన్ను బట్టి మాత్రమే ఇంజెక్షన్స్ ఇస్తారనమాట.
హ్మ్.
మనం ఏదో మన దగ్గర యాంటీవీనం ఇంజెక్షన్ ఉంది మన దగ్గర పెట్టుకొని పాము గర్వంగానే మనం శరీరంలో గుచ్చేసుకోవాలని అలాంటిదని అది కూడా ప్రమాదమే. అది అసలు వైద్యశాస్త్రంలో ఉండదు అలా.
హ్మ్.
పేషెంట్ ఎవరికైనా పాము
అంటే మీకు కరిచిన సందర్భాలు ఉన్నాయన్నారు కదా! అంటే మీరు పట్టేటప్పుడు ఒక డాక్టర్‌ని వెంట పెట్టుకొని వెళ్తారా? లేకపోతే అట్లా ఏముండదుగా?
లేదు లేదండి. ముఖ్యంగా బేసికల్గా ఎవరైనా స్నేక్ బైట్ జరిగినప్పుడు వాళ్ళు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, పాము కరిచినప్పుడు అతను భయపడకూడదు, ఫస్ట్ పాయింట్. పాము కరిచిన వ్యక్తిని పడుకోబెట్టొద్దు.
హుహు.
పరిగెత్తించొద్దు, నడిపించొద్దు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ చేయకుండా వీలైనంత వరకు కూర్చోవచ్చు.
హ్మ్. కూర్చొని ఉండొచ్చా? హ్మ్.
ఎక్కువ మాటకు నిలబడితేనే బెటర్. ఎందుకంటే పాము ఎవరికైనా స్నేక్ బైట్ జరిగినప్పుడు దానిలో పాము ఇచ్చేటువంటి వినం ఏదైతుందో అది శరీరానికి పాకాలంటే నిలబడి నుంచుంటే టైం పడుతుంది.
హుహు.
కూర్చున్నా పడుకున్నా తొందర స్ప్రెడ్ అవుతుంది అనమాట. అందుకొరకే నిలబడి నుంచుండను అని చెప్తా ఉంటాం అనమాట బాగా.
ఓకే.
ఆ క్రమంలో పాము ఎవరికైనా అయితే మెయిన్ బేసికల్గా ప్రతి ఒక్కరికి మేము చెప్పే విషయం ఏంటంటే, ఎవరైతే పాము స్నేక్ బైట్ జరిగినప్పుడు మంత్రాలకు కానీ, తంత్రాలకు కానీ, తాయెత్తలు కట్టించుకోవడానికి కానీ, ఆకుపసర్లు కానీ, నాటు వైద్యాన్ని కానీ ఇలాంటివన్నీ చేయకుండా హాఫ్ అన్ అవర్లో అయితే ప్రభుత్వ ఆసుపత్రికి మనం ఎక్కడ దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళినట్లయితే మనం ఈజీగా సేవ్ చేయడానికి డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ కూడా సులువు అవుతుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్‌లో ఈ ఇంజెక్షన్ అయితే ఉంటుంది.
సో ఇప్పుడు ప్రభుత్వాలు చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయండి. ఎందుకంటే మనకి ఎటు చూసినా కొత్త జిల్లాలు అయిన తర్వాత ఎటు చూసినా కూడా 30-35 కిలోమీటర్ల కంటే దూరం లేదు. ప్రతి హాస్పిటల్లో కూడా స్నేక్ యాంటీవెనమ్ ఇంజెక్షన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, అంబులెన్స్లు అందుబాటులో ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, ఆక్సిజన్స్ ఉన్నాయి, ఐసీయూలు ఉన్నాయి, సిస్టర్స్ ఉన్నారు.
హ్మ్.
మనకు అన్నిటికీ సరిపోయేంత స్టాఫ్ కూడా ప్రభుత్వాలు మెయింటైన్ చేస్తున్నాయి. కాబట్టి నిజంగా కూడా వారు ఆ విధంగా చేయడం వల్ల కూడా మ్యాక్సిమం స్నేక్ బైట్ అనేది అయినా కూడా ప్రాణాలు పోవడం అనే సంఖ్య అయితే గణనీయంగా తగ్గింది.
హ్మ్.
ఇది మా రిపోర్ట్లో కూడా ఉంది. దీంతో పాటు ప్రతి విలేజ్లో మేము పాము పట్టినప్పుడల్లా ఏదో పాము పట్టుకొని ఏదో బాక్సుల్లో లేదో సంచుల్లో వేసుకొని పోవడం లేదండి. ఏ పాము పడుతుంది, ఏ పాము ప్రమాదం ఉంది, ఏది విషం ఉన్న పాము, ఏది విషం లేని పాము, ఏ పాము కరిస్తే ఏం చేయాలి, ఏ పాము కరిస్తే ఏం చేయకూడదని అన్ని విషయాలు అక్కడ ఉన్నటువంటి గ్రామాలలో ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా మేము మోటివేట్ చేస్తాం, వందలాది మంది ఉన్నా కూడా మోటివేట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హుహు.
ఎందుకంటే మోటివేషన్ ఫస్ట్ పాయింట్.
హ్మ్.
మనం ఆ విధంగా అవేర్నెస్
అంటే ఏ పాము, ఏ రకం, దానికి ఎంత విషం ఉంటది, అసలు విషం ఉందా లేదా? ఇవన్నీ చెప్తున్నారు, వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నారు.
తప్పకుండా అండి. ఎందుకు ఉదాహరణకు మన తెలంగాణ ప్రాంతంలో దాదాపు అంటే మనకు తెలిసి మేము ఐడెంటిఫై చేసినటువంటి స్నేక్స్ అయితే 27 రకాలు.
20?
27 రకాలు.
హ్మ్.
అందుట్లో కేవలం 4గిటికి మాత్రమే విషం ఉన్నటువంటి పాములు, మిగతా 23 రకాలకు విషమే లేదు,
హుహు.
నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అది బయటైనా ఇబ్బందేం లేదు.
ఏ ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మనకు అంత భయం ఉందంటే ఒక టీటీ ఇంజెక్షన్ తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ప్రమాదకరమైన పాములు ఏవంటే నాగుపాము, కట్లపాము, పింజరి, రక్త పింజరి, ఈ 4 మాత్రమే మనకు ప్రమాదమైన పాములు. ఇవి కరిస్తే కూడా మనకు హాస్పిటల్లో అందుబాటులో వైద్యం ఉంది కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇంకొకటి సార్, ఇప్పుడు ప్రజలకు మీరు అవగాహన కల్పిస్తున్నారు. ప్రభుత్వాల సైడ్ నుంచి కూడా గట్టి చర్యలే కనిపిస్తున్నాయి. సో, మీరు గ్రామాల్లో తిరిగినప్పుడు పాము పట్టుకున్న తర్వాత నెక్స్ట్ మీ యాక్షన్ ప్లాన్ ఏంటి? పాము పట్టేసుకున్నారు సేఫ్‌గా. మీరు ఒక బాక్స్‌లో బంధించేశారు. నెక్స్ట్ ఏం చేస్తారు?
నెక్స్ట్ అదే ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలకు అవేర్నెస్ చేయాలి. మీ గ్రామాల్లో ఈ పాములు ఉన్నాయి, ఈ పరిసరాలన్నీ శుభ్రంగా ఎందుకంటే పాములు జననివాసంలోకి ఎందుకు వస్తున్నాయి అంటే, అడవిలో ఉండవలసినటువంటి పాములు మన దగ్గరికి ఎందుకు వస్తున్నాయి అంటే, అడవిలో వాటికి సరైన నీడ.
హ్మ్.
మెయిన్ పాయింట్ ఏంటంటే పాము చల్లదనంలోనే ఎక్కువ ఉండాలని చూస్తుంది. భూమి మనం చెట్లన్నీ కొట్టేసుకుంటూ పోతే భూమి వేడి తాపం అవుతుంది. అప్పుడు పాములు అక్కడ నివసించలేవు, తొందరగా చనిపోతాయి.
హ్మ్.
వాటికి ఆహారం కావాలి మరియు నీరు కావాలి. అడవి అంతా కూడా మనం ఇష్టానుసారంగా నరికి వేసుకుంటూ పోతే వర్షాలు రావు. వర్షాలు రానప్పుడు వానలు, కుంటల్లోకి నీళ్లు రావు. అక్కడ నీళ్ళు లేనప్పుడు పాము ఎట్లుంటుందండి?
హ్మ్.
వాటికి కూడా ఆహారం తినాలని ఉంటుంది.
అవును. ఆ పాముకి ఆహారం ఏంటి సార్?
కప్పలు, ఎలుకలు, తొండలు, పక్షులు, గుడ్లు, తర్వాత అన్నీ కూడా అవి మాంసాహారులేనండి, శాకాహారి అయితే కాదు పాము.
హ్మ్. ఓకే. అంటే ఎక్కువగా పాలు పోస్తారు. మన సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా!
ఆ సినిమానే గ్రాఫిక్ కదండి, లైవ్ ఎక్కడ ఉంటుంది?
<chuckles>
అవన్నీ అవాస్తవాలు. ఇన్ కేస్ చాలా మటుకు కొంతమంది వాదించవచ్చు, నేను తప్పనట్లేదు. పాముకు ఎప్పుడైతే పాలు తాగాలనుకుంటే వాటికి ముందు నుంచే నీళ్ళు ఇవ్వడం బంద్ చేస్తారు. అప్పుడు పాము ఏమవుతుందండి?
హ్మ్.
డిహైడ్రేషన్ అయిపోతుంది. వాటికి నీళ్ళు తాగాలని ఉంటుంది. పాముకు అది పాల నీళ్ళని తెలియదు. వాటికి దూపు అయింది కాబట్టి మనం పాలు పోయంగా కూడా తాగుతాయి. అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
హుహు.
సైన్స్ ఏం చెప్తుందంటే పాము పాలు తాగదు.
ఓకే.
మేము తాగినాం, మేము చూసినాం అనే వాళ్ళు కూడా ఉన్నారు. నేను అదే చెప్తున్నాను.
హ్మ్.
అంతకంటే ముందు పాము వాటికి ఆహారం దొరకకనో, నీళ్ళు దొరకకనో అది బాగా డిహైడ్రేట్ అయిపోయి వాటికి నీళ్ళు లేనప్పుడు అది పాలను కూడా నీళ్ళే అనుకొని మాత్రం తాగుతుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు పాము జనాల్లో ఇళ్ళ దగ్గర కనిపించినప్పుడు సో, వాళ్ళు మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి?
నన్ను అంటే నా నెంబర్, కాంటాక్ట్ నెంబర్ నాకు తెలిసి ఆల్ ఓవర్ ఇండియా
హ్మ్. అంటే చాలామంది స్నేక్ సొసైటీకి సంప్రదించాలనుకుంటారు కదా! వాళ్ళొచ్చి సేఫ్‌గా పట్టుకొని తీసుకెళ్తారు. మళ్ళీ సేఫ్‌గా వదిలిపెడతారు కాబట్టి, మీలాంటి వాళ్ళ కాంటాక్ట్ ఎట్లా వాళ్ళకి?
కాంటాక్ట్ అంటే మాది sagar snake society అనేది మా యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో నా నెంబర్ ఉంది, గూగుల్లో ఉంది.
హ్మ్.
స్వచ్ఛందంగా చాలామంది కూడా నేను స్వచ్ఛందంగా చేస్తున్నానండి. అంటే కొంతమంది గురించి నాకు అనవసరం. నేను 11 సంవత్సరాల నుంచి కూడా చిన్నపాటి పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డ్గా ఉద్యోగం చేసుకుంటూ నాకు వచ్చేటువంటి జీతంలోనే కొద్దిగా ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా సర్వీస్ చేస్తూ అక్కడ వారి దగ్గర ఏం ఆశించకుండా కేవలం నేను మీరు పిలిస్తే వచ్చింది కాబట్టి మీ ప్రాణాలను కాపాడి నా ప్రాణాలను అడ్డేసి నా కొరకు మీరు ఒక మొక్క నాటండి, అదే నాకు 10,000 రూపాయలు అని చెప్పి వారి దగ్గరనే ఆ మొక్కను నాటించి, మొక్క కూడా నేనే తీసుకుపోతానండి, మళ్ళీ వాళ్ళకేం భారం లేదు.
హ్మ్. ఓకే. అవునా?
మొక్కను వాళ్ళ ఇంటి దగ్గర నాటించి వాటిని పెంచే బాధ్యత మాత్రం వాళ్ళకి అప్పచెప్పడం రావడం.
ఓకే. ఫైనల్‌గా ప్రజలకు మీరేం చెప్తారు? ఒక్క లైన్‌లో చెప్పండి.
నేనేం చెప్తున్నా అంటే చెట్టు నాటాలి, చెట్టు నాటి వాటిని పెంచే బాధ్యత మీరు తీసుకోవాలి. ఎవరైతే చెట్టు నాటుతారో వాడికే గాలి తీసుకునే హక్కు మాత్రం ఉందనేది ఇది నా పర్సనల్గా నేను చేస్తున్నటువంటి విజ్ఞప్తి. అంటే మిగతా వాళ్ళు తీసుకోవద్దని దయచేసి మీరు మారాలని మాత్రమే ఆ విధంగా చెప్తా ఉన్నాను. మీరందరూ కూడా భావితరాలకి, ఎందుకంటే పాపం ఆ తాతలు ముత్తాతలు నాటిన చెట్ల వల్ల మనం రాళ్ళు రోడ్డు సైడ్ వెళ్తూ స్కూల్కి వెళ్ళేటప్పుడు రాళ్ళు వేసి ఆ పండ్లు తిన్నాం కదా. మరి ఈ తరం పిల్లలు ఆ విధంగా ఏమైనా తింటున్నారు అంటే ఇక్కడ చెట్లు అనేది పూర్తిగా నాశనమైంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలి. మీరు అందరు చెట్లు నాటాలి. మీరు నాటిన చెట్ల ఫలాలు భావితరాల పిల్లలు తినాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం.
Yeah, thank you very much Krishnasagar గారు. మీరు ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు ప్రజలకు సేవ చేస్తూ, సమాజానికి సేవ చేస్తూ ముందుకు పోతున్నారు. సో మీ ప్రయాణం ఇట్లాగే కొనసాగాలి. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత నేను కూడా నా ప్రతి బర్త్డేకి నా ఏదైనా ఒక మంచి కార్యక్రమం ఉంటే కనుక డెఫినెట్గా ఒక మొక్క నాటే కార్యక్రమం నేను కూడా తీసుకుంటాను. నాకు ఇన్స్పైరింగ్ నిలిచారు. Thank you so much.
Thank you, thank you so much అండి. Thank you.